శ్రీకాకుళం జిల్లా పలాసలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవ అవగాహన ర్యాలీ నిర్వహించారు. పలాస ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి కాశీబుగ్గ బస్టాండ్ వరకు విద్యార్థులు, వివిధ కాలేజీల నుంచి, స్కూల్ నుంచి, వివిధ ఉద్యోగుల విభాగాల నుంచి అధికారులు ర్యాలీ నిర్వహించారు. పలువురు వక్తలు దేశంలో యువత మత్తు పదార్థాలకు అలవాటు పడి తప్పుడు కార్యకలాపాలు నిర్వహిస్తున్నారని, యువత దేశానికి వెన్నుపూస వంటివారని, వారు తప్పుడు మార్గంలో ప్రయాణం చేస్తున్నప్పుడు తల్లిదండ్రులు వారిని సరైన అవగాహన కల్పించేందుకు చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ వెంకటేష్, తహసీల్దార్ కళ్యాణ్ చక్రవర్తి, సిఐ సూర్యనారాయణ, ఎంపీడీఓ వసంత్ కుమార్, ఎంఈఓలు సిహెచ్ శ్రీనివాసరావు, సత్యం, అంగన్వాడీలు, వివిధ కళాశాలల విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
డ్రగ్స్ ఎలిమినేషన్ ఏదైతే డ్రగ్స్ యూసేజ్ కానీ, అదేవిధంగా డ్రగ్స్ ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ కానీ, ఇటువంటి అన్నిట్లు కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టాము. ఇవాళ ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటే, మన ఇండియా అంటేనే ఫ్యూచర్ అంతా కూడా యంగ్ పాపులేషన్ ఎక్కువ ఉన్న కంట్రీ ఇది. యంగ్ పాపులేషన్ ఒక సరైన మార్గంలో వెళ్ళాలి అంటే డ్రగ్స్ ఎలిమినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. మన ఎఫర్ట్స్ అన్నీ కూడా ఒక మంచి మార్గంలో వెళ్ళాలి, మనంతా కూడా ఆరోగ్యంగా చక్కగా ఒక మంచి ఫ్యూచర్ మనం చూడాలి అని అంటే డ్రగ్ ఎలిమినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ సందర్భంగా ఈరోజు అందరికీ తెలియజేసేదంటే, మీ అందరూ కూడా ఎక్కడైతే డ్రగ్స్ ఎవరన్నా బాధపడ్డా కూడా అందరూ కూడా అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళ జీవితాల నుంచి ఆ డ్రగ్స్ని ఎలిమినేట్ చేసి చక్కగా ఒక మంచి మార్గంలో, ఒక ఉన్నతమైన మార్గంలో నడిచేలా చూసి ఈ అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని మరీ మరీ కోరుతున్నాము. Thank you.
ఈరోజు పలాస కాశీబుగ్గ పురపాలక సంఘంలో అన్ని ప్రభుత్వ శాఖ అధికారుల ఆధ్వర్యంలోతో పాటు పోలీసు వారి ఆధ్వర్యంతో, విద్యా సంస్థల ఆధ్వర్యంలో భారీ స్థాయిలో డ్రగ్స్ రహిత నియోజకవర్గంగా చూడాలన్న ఒక ఉద్దేశంతో చేపట్టినటువంటి కార్యక్రమంలో వేలాది మంది భాగస్వాములైనందుకు చాలా ఆనందంగా ఉంది. నిజానికి ఈ డ్రగ్స్ బాధ్యత పడినటువంటి వ్యవహార పరిస్థితి చూస్తుంటే రోజు రోజుకి ఎక్కువ అవుతున్నటువంటి తీరు, యువత ప్రధానంగా ఈ డ్రగ్స్ బానిసగా మారడం అనేది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఆ కుటుంబానికి చేకూరుస్తున్నాయి. తల్లిదండ్రులు ఎంతో పిల్లల భవిష్యత్తు గురించి ఆధారపడి వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని ఎదురు చూస్తున్నటువంటి తల్లిదండ్రులకు ఈ యువత ఈ డ్రగ్స్ బారిన పడడం వలన వాళ్ళు అనాలోచితంగా నిర్ణయాలు తీసుకోవడం, విఘ్నత కోల్పోవడం, తద్వారా సమాజానికి చెడ్డ కలిగేటట్టు వ్యవహరించే తీరు ఈ డ్రగ్స్ వలన ఉంటుంది. తాత్కాలిక సుఖం గురించి వాడే ఈ డ్రగ్స్ శాశ్వతంగా జీవితాన్నే నాశనం చేస్తాయని ఎన్నో ఉదాహరణలు మనం చూసాం. డెఫినెట్గా ఈ ప్రాంతంతో పాటు ఆంధ్రప్రదేశ్తో పాటు భారతదేశం కూడా డ్రగ్స్ రహిత దేశంగా ఉండాలని ప్రతి ఒక్కరు ఆకాంక్షిస్తున్నటువంటి తరుణంలో ఈరోజు పలాస కాశీబుగ్గలో కూడా ఒక భారీ ర్యాలీ చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్కరికి అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు పోలీసు శాఖ వారు చూస్తుంటే చాలా దృష్టి పెట్టి పొరుగునున్నటువంటి మనకు ఒరిస్సా రాష్ట్రం నుండి గంజా కానీ ఇలాగ ఇతర మత్తు పదార్థాలు వస్తున్నటువంటి వాటిని అరికట్టే తీరు చూస్తుంటే వాళ్ళని అప్రిషియేట్ చేయక తప్పదు. వాళ్ళు వాళ్ళు బాధ్యత నిర్వర్తిస్తున్నప్పటికీ కూడా పౌరులుగా మనకి కూడా బాధ్యత ఉండాలి. ప్రతి ఒక్కరూ దీన్ని ఒక బాధ్యతాయుతంగా తీసుకొని భవిష్యత్తులో పూర్తి స్థాయిలో మాదక ద్రవ్యాల లేనటువంటి ప్రదేశంగా, డ్రగ్స్ రహిత ప్రాంతాలుగా మన ప్రాంతాలను మనం మార్చుకోవాలని ఆశిద్దాం. దీనికి అందరూ కూడా సహకరించవలసిన బాధ్యత ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. డ్రగ్స్ రహిత సమాజం మనకు కావాలి. యువత మారాలి. డ్రగ్స్ రహిత గ్రామాలు, పట్టణాల్లో ఈ డ్రగ్స్ అలాగే గంజాయి ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా తన వంతు బాధ్యతగా కృషి చేయాలని అందరికి కూడా మనవి చేస్తున్నాం. ముందుగా ఏంటంటే స్టూడెంట్స్ దగ్గర నుంచి పెద్దవారి వరకు కూడా, అలాగే తాపీ పని చేసిన వారి దగ్గర నుంచి చిన్న కార్మికుడి వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే వీటికి ఎంత దూరంగా ఉంటే మనం అంత మంచి గ్రామాలను, మంచి పట్టణాలను, మంచి పౌరులను మనం తయారు చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి డ్రగ్స్ రహిత సమాజమే మనందరి ముందున్న కర్తవ్యం. డ్రగ్స్ రహిత సమాజమే మంచి గ్రామానికి, మంచి మంచి లక్షణాలకి మూలం. కాబట్టి మిత్రులైన మీరంతా కూడా ఏంటంటే ఇప్పుడు యువత అన్నది అనేక రకాలుగా మంచిని ఆకర్షించే ప్రయత్నం చేయండి. చదువుకుంటున్నాం మనం, భవిష్యత్తులో మనం అంతా కూడా పురోభివృద్ధి చెందాలి, ఆరోగ్యంగా ఉండాలి. మన ప్రభుత్వాలు అనేక రకాలుగా కృషి చేస్తున్నాయి. యోగాంధ్రప్రదేశ్ కోసం ఏంటంటే మన ప్రధానమంత్రి, మన ముఖ్యమంత్రి గారు కూడా మనందరికి కూడా మనమంతా కూడా ఆరోగ్యంగా ఉండాలని వాళ్ళు ఎంతో అవిరాల కృషి చేస్తున్నారు. దీనికోసం ఏంటంటే మన ప్రభుత్వాలు అనేక వెచ్చిస్తున్నాయి కూడా. కాబట్టి మన ప్రభుత్వ కృషి మేరకు అలాగే మన పాఠశాలలు, కళాశాలలు లో కూడా మన ఉపాధ్యాయులు, మన లెక్చరర్స్ వీళ్ళంతా కూడా ఏంటంటే మనమంతా ఆరోగ్యవంతులుగా ఉండాలనే ఉద్దేశంతో మనందరికీ చైతన్యపరుస్తున్నారు. కాబట్టి యువతరం నుంచే, చదువుకున్న దగ్గర నుంచే మనం ఈ డ్రగ్స్కు, ఈ గంజాయి, డ్రగ్స్, గంజాయి, నల్లమందు అనేక రకాలైన వ్యసనాలు ఉన్నాయి. వీటికి బానిస కాకుండా మన కుటుంబాన్ని, మన దేశాన్ని, మన ప్రాంతాన్ని మనం రక్షించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఎక్కడున్నా మా పోలీసు వారికి అలాగే మిగతా సహకారం అన్ని కూడా సహకారం అందిస్తారని ఈ మెసేజ్ రూపంలో మీకు విన్నవించుకుంటున్నాం. Thank you, thank you very much.
Drug day సందర్భంగా ఎంటైర్ ఇండియాలో ఇది ఒక మంచి దినంగా తీసుకుంటూ ఈ యొక్క రోజు నుంచి ప్రతి కుటుంబం కూడా ఈ యొక్క డ్రగ్స్ బారిన పడకుండా తగు జాగ్రత్త తీసుకొని, ఎందుకంటే చాలా కుటుంబాలు ఈ డ్రగ్స్కి బానిసై కుటుంబాలు కకావికలం అయిపోయినాయి. కాబట్టి ఈ యొక్క ఈ డ్రగ్స్, ఆ డ్రగ్స్ ఏ రూపంలో ఉన్నా, అది కొకైన్ అవనివ్వండి, గాంజా అవనివ్వండి, ఇంకే రూపంలో ఉన్నా సరే డ్రగ్స్ని పిల్లల్ని అలాగే పెద్దల్ని అందరూ కూడా దూరంగా ఉంచాలనే ఉద్దేశంతో ఈ యొక్క అంతర్జాతీయ యాంటీ డ్రగ్స్ డే సందర్భంగా ఈ యొక్క ర్యాలీ చేస్తున్నాం. ఇందులో ఆల్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. అలాగే పిల్లల స్టూడెంట్స్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఒక మెసేజ్ పబ్లిక్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే దీన్ని మేము ర్యాలీ కండక్ట్ చేస్తున్నాం. Thank you అండి.
మన పలాస కాంప్లెక్స్ నుంచి మూడు రోడ్ల జంక్షన్ వరకు ర్యాలీలో పాల్గొన్నటువంటి ఆర్డీఓ గారికి, అలాగే ఎంఆర్ఓ గారికి, మన పలాస కాశీబుగ్గ సిఐలకు, ఎస్ఐ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఏదైతే డ్రగ్స్ మనమైతే మన దగ్గర, మన చుట్టుపక్కల ఏదైతే గంజాయి దొరుకుతుందో అట్లాంటి ప్రదేశాలు మనమే గమనించి మన దగ్గరలో ఉండే పోలీస్ స్టేషన్ కానీ ఉన్నతాధికారులకు కానీ తెలియజేసి వెంటనే అది నిర్మూలించాలి. ఎందుకంటే ఇప్పటికి మనకి సంవత్సరం అయింది ఈ ప్రభుత్వం వచ్చి, ఎక్కడ ఎటువంటి గంజాయి కానీ మత్తు పదార్థాలు కానీ ఎటువంటివి ఉండకూడదని చెప్పి మన శిరీషమ్మ గారు ఇప్పటికే అనేక పర్యాయాలు అనేక మీటింగుల్లో మనకి చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇది ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎక్కడ కూడా డ్రగ్స్ అనేది, గంజాయి అనేది రవాణా జరగకూడదు, అది అరికట్టాలని చెప్పి చాలాసార్లు మనందరికి కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే అధికారులు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మన పిల్లలు, మన భవిష్యత్తు, మన వాళ్ళ తాలూకా ఫ్యూచర్ బాగుండాలంటే ఈ డ్రగ్స్ అనేది ఎక్కడ కూడా కనుమరుగవ్వాలి. అలాంటి దానికి మనందరం కూడా సపోర్ట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇప్పటికే అధికారులందరూ కూడా చెప్పారు కాబట్టి అదే విషయాన్ని మనం కూడా గ్రామాల్లో తీసుకెళ్లి మన వార్డుల్లో తీసుకెళ్లి వాళ్ళందరూ కూడా అవేర్నెస్ చేసి మన పిల్లలకి చెప్పి ఎక్కడైనా ఇలాంటివి జరిగితే మా దృష్టికి తెండి అని చెప్పి మనం వెంటనే దాని మీద నిర్మూలన చేయాలని నేను అందరినీ కోరుకుంటూ, మనకి చక్కటైన అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
దయచేసి అంతరించుకోవడంలో ఈ ప్రతిజ్ఞలో భాగస్వాములయ్యి మన భారతదేశాన్ని ముక్త భారతదేశంగా, యాంటీ డ్రగ్ భారతదేశంగా మన శ్రీకాకుళం జిల్లాని, మన పలాస మండలాన్ని కూడా యాంటీ డ్రగ్ మండలిగా మనము రూపొందం చేసుకోవడం కొరకు మనమంతా కృషి చేయవలసిందిగా కోరుతూ మరి ఇప్పుడు ప్రతిజ్ఞ అనేది చదవడం జరుగుతుంది మేడం.
వందనాలండి, నమస్కారములు. ప్రియమైన మిత్రులారా, ఏ దేశానికైనా యువతే శక్తి సమాజము మరియు దేశము అభివృద్ధిలో యువత శక్తి ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అందువల్ల మాదక ద్రవ్య రహిత భారతదేశ ప్రచారములో గరిష్ట సంఖ్యలో యువత చేరడం చాలా ముఖ్యం. దేశం యొక్క ఈ సవాళ్ళను స్వీకరిస్తూ ఈరోజు మనం నషా ముక్త భారత్ అభియాన్ కింద ఐక్యమై సమాజము, కుటుంబము, స్నేహితులు మాత్రమే కాకుండా మనము కూడా మాదక ద్రవ్య రహితముగా ఉంటామని ప్రతిజ్ఞ చేయుచున్నాము. ఎందుకంటే మార్పు మనతోనే ప్రారంభం కావాలి. కాబట్టి మనమందరం కలిసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మాదక ద్రవ్య రహితగా మార్చడానికి దృఢమైన నిర్ణయం తీసుకుందాం. నా దేశాన్ని మాదక ద్రవ్య రహితముగా మార్చడానికి నా శక్తి మేరకు నేను ప్రతిదీ చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.